రైతు సోదరులకు విజ్ఞప్తి, మిర్చి రైతులు తీవ్రంగా నష్టపోవడానికి, మిర్చి ధరలు తగ్గడానికి కూడా ఒక ప్రధాన కారణం ఉంది. భారత మార్కెట్లో మిర్చి పౌడర్లో 35% కల్తీ నడుస్తుందని ఒక సర్వేలో వెల్లడైంది. మొత్తం కారం పొడుల వినియోగంలో 35% నకిలీ కారం, అంటే రైతులు కళ్ళాల్లో వదిలేసిన గింజలు, తాలుకాయలు పనికిరానివి, తొడాలు, రంపపు మిల్లుల నుంచి వచ్చే పౌడరు, కెమికల్స్, రంగులు ఇవన్నీ కలిపి కొన్ని మాఫియాలు పెద్ద ఎత్తున కారం పొడులు తయారు చేస్తున్నాయి. మార్కెట్లో మనకి క్వింటా 16,000 నుంచి 35,000 దాకా ధరలు ఉన్న విషయం తెలిసిందే. యావరేజ్గా తీసుకున్నా కూడా ఒక కేజీ మిర్చి వచ్చి 250 రూపాయలు నడుస్తూ ఉంది. ఈ సమయంలో ఎవరైనా ఒక మంచి కంపెనీ మిర్చి పౌడర్ అమ్మాలంటే కనీసం కేజీ 300 రూపాయల పైన ఉంటేనే వీళ్ళకి గిట్టుబాటు అవుతుంది. కానీ ఈ మాఫియా ఏదైతే ఉందో వారు మార్కెట్లో మిర్చి పౌడర్ ఎంత అమ్ముతున్నారో తెలిస్తే మనం షాక్ అవుతాం. కేవలం కేజీ 100 రూపాయలకే అందిస్తున్నారు. కనీసం తాలుకాయల ధర కూడా ఆ మిర్చి కారం పౌడర్కు లేదు. పెద్ద ఎత్తున కారం వినియోగించే వారిని టార్గెట్ చేసుకుని ఈ నకిలీ కారం తయారు చేస్తున్నారు. సిటీస్లో వందలాది హోటల్స్ ఉంటాయి. ఒక్కో హోటల్స్లో ఒక్కో రోజు 20 నుంచి 30 కేజీలు, సగటున సంవత్సరానికి 30-40 క్వింటాల కారం వాడే హోటల్స్ కూడా ఉన్నాయి. ఇలాంటి హోటల్స్ని టార్గెట్ చేసుకుని పనికిరాని మిర్చి కాయలు, తొడాలు, కొన్ని గింజలు కలిపి రంగు రావడానికి కెమికల్స్ వేసి వాటిని మరాడించి దానికి తోడు రంపపు పొట్టును డస్ట్ కలిపి కారం పొడిగా తయారు చేసి జనాలను మోసం చేస్తున్నారు. ఇది రైతులకు ఎందుకు నష్టం అని అనుమానం రావచ్చు. మార్కెట్లో 35% ఈ నకిలీ కారం క్యాప్చర్ చేస్తుంది. నకిలీ కారాన్ని తయారీని అరికట్టాల్సిన ఫుడ్ కంట్రోల్ అధికారులు లంచాలకు మరిగి తెలియనట్టుగా నటిస్తున్నారు. గుంటూరు, వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ సరౌండింగ్స్లో పారిశ్రామిక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఈ నకిలీ కారం తయారీ జరుగుతుంది. ఒక పెద్ద మాఫియాగా విస్తరించింది. కారం పొడులు తయారు చేసి ఎలాంటి బ్రాండింగ్తోని అవి ప్రింట్ వేయరు. అందువల్ల 20 కేజీలు 30 కేజీలు గోతాల్లో పోసి నేరుగా హోటల్స్కి సప్లై చేస్తున్నారు. అంటే ఒక పెద్ద మార్కెట్ని వాళ్ళు క్యాప్చర్ చేశారు. ఈ మాఫియాను కనుక అడ్డుకుంటే మిర్చి ధరలు కనీసం 20-25% హైక్ అయ్యే అవకాశం ఉంది, పెరిగే అవకాశం ఉంది. కానీ ఈ ఫుడ్ కంట్రోల్ అధికారులు లంచాలకు మరిగి నకిలీ ఆహార ఉత్పత్తులను తయారీని అడ్డుకోవాల్సి ఉండగా ఎక్కడ ఒక కేసు పెట్టిన దాఖలాలు కూడా లేవు. మనం నిన్ననే ఒక ప్రముఖ పత్రికలో కూడా ఒక పెద్ద కథనం రాశారు. గుంటూరు పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున నకిలీ కారం తయారీని గుట్టురట్టు చేశారు. పేదచర్ల ప్రాంతంలో, అటవీ ప్రాంతంలోనే కాదు, జనావాసాల్లో కూడా తయారు చేస్తూ ఉన్నారు. అయితే ప్రముఖ కంపెనీలు మాత్రం నకిలీకి పాల్పడకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినే అవకాశం ఉంది. ఒక బ్రాండ్తో వస్తున్న కంపెనీలు నకిలీకి పాల్పడకపోవచ్చు. అవసరమైతే తాలుకాయలు ఎర్రకాయలు కలిపి కొంచెం కారం తక్కువగా ఉండే పౌడర్ని తయారు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మార్కెట్లో కొంచెం తక్కువ కారం, మీడియంగా ఉండే, ఎక్కువగా బాగా మంట ఉండే పొడి ఇలా తయారు చేస్తున్నారు. కాబట్టి ఈ తాలు కొన్ని ఎర్రకాయలు కలిపి తయారు చేసే అవకాశం ఉంది. ప్రముఖ బ్రాండ్స్లో కెమికల్స్ అలాంటివి ఉండకపోవచ్చు. అయితే మార్కెట్లో మనకి 40 నుంచి 50% తాలుకాయలు వస్తుంటే కారం పొడులు మాత్రం మొత్తం ఎర్రగానే వస్తుంది. ఎక్కడ తెల్ల కారం మనకు వెతికినా దొరకదు. మరి తాలుకాయ అంతా ఎటుపోతుంది? ఆశ్చర్యం లేదు. కారం తయారీకి, నకిలీ కారం తయారీకి ఉపయోగిస్తున్నారు ఈ తాలుకాయలు. కేవలం తాలుకాయలు ఉపయోగిస్తే కనీసం ఆరోగ్యం దెబ్బతినదు. అందులో కెమికల్స్ కలిపి ఎర్రగా రావడం కోసం యాసిడ్స్ కలిపి తయారు చేస్తున్నారు. ఆరోగ్యానికి పెద్ద దెబ్బ, పేగుల్లో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది, గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయని కూడా డాక్టర్లు చెప్తున్నారు. రైతులు, రైతు సోదరులు వారు మిర్చి ఎత్తుకుపోయిన కళ్ళాల దగ్గర పెద్ద ఎత్తున వేసవిలో ఈ మిర్చి గింజలు సేకరిస్తూ ఉంటారు. ఈ గింజలన్నీ ఎటు వెళ్తాయని ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. నకిలీ కారం తయారీకి వెళ్తూ ఉంటాయి. అందుకే ఈ నకిలీ కారం తయారీని అరికట్టాలి, రైతాంగాన్ని ఆదుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందితో సబ్స్క్రైబ్ చేయించండి.